అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటికే మనకు మూడు పథకాల డబ్బులను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆ డబ్బులు అయితే మనకు మూడు రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడట్లేదండి రైతుల ఖాతాల్లోకి. ఇంకా చాలామంది రైతులైతే మాకు అసలు ఒక రూపాయి కూడా పడలేదు అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎల్లుండి నుంచి అంటే రేపు ఆదివారం కనుక ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఈ రైతు బంధుకు సంబంధించి rythu bharosa మరియు పీఎం కిసాన్కి అలాగే ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ డబ్బులను అయితే తిరిగి సోమవారం నుంచి కూడా మళ్ళీ రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా కూడా సీఎం జగన్ గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకోండి. సోమవారం నుంచి తిరిగి మళ్ళీ కూడా డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఈ అమలు చేస్తున్నటువంటి పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు గత వారం రోజుల ముందు ఏపీ సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, ఉచిత పంటల బీమాకు సంబంధించి మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలు సున్నా వడ్డీకి సంబంధించి, ఇక ఉచిత పంటల బీమాకు సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారి పంటలకైతే డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఈ మూడు పథకాలకు కనుక అర్హత ఉంటే కనుక ఒక్కొక్క రైతుకు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ అవుతుంది. కాబట్టి ఇప్పటికి మూడు రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే పడలేదండి. ఇక చివరిసారిగా అంటే సోమవారం నుంచి తిరిగి మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. దాదాపు ఒక్కో రైతుకి ఈ మూడు పథకాల ద్వారా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది.